Punjab ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్కి బ్రెయిన్ పనిచేస్తుందో లేదో అర్థం కావట్లేదు. ఎలాంటి దారుణమైన విమర్శలు చేస్తున్నారంటే భారత ప్రధాని మోదీ పైన, మీరు ఘనా లాంటి ఒక చిన్న దేశానికి వెళ్ళడం ఏంటి, చిన్న చిన్న దేశాలు అంతంత ఖర్చు చేసుకుని ఎందుకు తిరుగుతున్నారు, ఇదంతా కూడా డంబాబుష్ అన్నట్లాగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, ప్రధాని ఘనా అని ఎక్కడికో వెళ్ళారు, స్వదేశానికి తిరిగి వస్తున్న ఆయనకు స్వాగతం. ప్రధాని ఏ ఏ దేశాలకు వెళ్తున్నారో దేవుడికి తెలియాలి. 140 కోట్ల మంది జనాభా ఉన్న దేశంలో మన ప్రధాని ఉండరు, కానీ 10,000 మంది జనాభా ఉన్న దేశాలను మాత్రం సందర్శిస్తున్నారు. అక్కడ ఆయనకు అత్యున్నత అవార్డులు కూడా అందుతున్నాయి అని ఆయన మాట్లాడారు. ఇది ఒక విమర్శ అండి. ఇలా ఎవరైనా మాట్లాడతారా? సైప్రస్ అనే ఒక చిన్న దేశానికి విజిట్ చేసింది భారత్ ఎన్నో దశాబ్దాల తర్వాత. ఎందుకు అంటే చాలా కీలకమైనటువంటి ప్రాంతం అది. వ్యూహాత్మకంగా, వాణిజ్యపరంగా, రక్షణ పరంగా ఎన్నో విధాలుగా. మరి ఈ బ్రెయిన్స్కి అర్థమవుతాయా అర్థమవో తెలియదు. ఈవినింగ్ క్వార్టర్ బ్యాచ్ అయినప్పుడు మరి అర్థం కాదు కాబట్టి. అంతేకాదు, ఇప్పుడు ఘనా లాంటి దేశానికి ఎందుకు వెళ్ళారు అన్నా కూడా అంతే. ఆఫ్రికా దేశాలు ఎన్నో ఖనిజ వనరులకు నిలయాలు, ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద నిరోధం జరగాలి అన్నా ఇటువంటి దేశాల యొక్క సహకారం కావాలి. అంతేకాదు, చిన్న దేశం పెద్ద దేశం అని కాదు, ఐక్యరాజ్య సమితిలో గుర్తించినటువంటి ఒక దేశం, దానికి ఒక ఓటు ఉంటుంది. రేపొద్దున మనం ఏమన్నా ఒక ప్రపోజల్స్ పెడితే వారందరూ కూడా మనకు సహకరిస్తారు. అలాగే గ్లోబల్ సౌత్ విషయంలో మనకు నాయకత్వం వస్తుంది, వాణిజ్య విస్తరణ జరుగుతుంది, ఇంధన భద్రత కూడా స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఖనిజ వనరులు అవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంటాయి, ఇంధన సహకారం కూడా ఉంటుంది, అభివృద్ధి భాగస్వామ్యం బలోపేతం అవుతుంది. ఇలా ఎన్నో రకాలైనటువంటి లాభాలు ఉంటాయి ఒక దేశంకి మరో దేశానికి మధ్య సంబంధాలు మెరుగుపడడం వల్ల. అది చిన్న దేశం పెద్ద దేశం సైజుతో సంబంధం లే. మరి ఇజ్రాయెల్ చిన్న దేశమే, ఒక్కొక్కడు చుక్కలు చూపిస్తోంది. మరి ఏ లెక్కన మాట్లాడతారో అర్థమే కాదు.